Bible mission P V R channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒకరు మన ఇండియాకు వచ్చి కేరళ, తమిళనాడులో యేసుక్రీస్తు వారి గురించి బోధించి ఆయన అత సాక్షిగా నిలబడ్డారు. ఆయ- ఆయన గురించి ఒక చిన్న వీడియో మనం చూద్దాము. ప్రియులారా, ఈ తోమా గారు క్రాంగనూర్ వాడరేవులో ప్రవేశించి అక్కడ మలబార్ ప్రాంతంలోకి వెళ్ళి మలబార్ ప్రాంతంలో దేవుని సువార్త చేసి అక్కడ ఎనిమిది చర్చిలు కట్టిన తర్వాత కేరళకు వచ్చి కేరళలో పదహారు సంవత్సరములు దేవుడి సేవ చేసి మరలా అక్కడి నుంచి తమిళనాడుకు వచ్చి తమిళనాడులో మోలాపూర్ ప్రాంతంలోకి వచ్చి అక్కడ ఆయన చేసిన సేవ మనము ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనం మనం చూసేది తమిళనాడులో మోలాపూర్ ప్రాంతంలో ఆయన ఏ విధంగా సేవ చేశాడు అనే దాని గురించి ఈ వీడియోలో మనం చూద్దాం చూద్దాం ప్రియులారా. అంటే కొన్ని పాత్రలు, కొన్ని చిన్న చిన్న పాత్రలు మేము చేసి ఉన్నాము. తోమా గారు, అలాగే ఒక రాజు గారు, అలాగే రెండు దయ్యాలు, అట్లాగే కొన్ని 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 చిత్రీకరించి వారి మాటలు అన్నీ కూడా చక్కగా చిత్రీకరించి మేము ఈ వీడియో చేయడం జరిగింది. క్రాంగ్నూరు వాడరేవు నుండి తోమా గారు మలబార్ ప్రాంతంలోకి వస్తూ ఉన్నారు. తోమా గారు ఈ యొక్క వాడరేవు నుండి మలబార్ ప్రాంతమునకు, ఇప్పుడు మీకు చూపించబోతున్న ఈ మలబార్ ప్రాంతమునకు ఆయన దేవుని సువార్త చేయడానికి వెళ్ళుచున్నారు. దెయ్యము చేత పీడింపబడుచున్న ఈ వ్యక్తిని చూడండి. ఇక్కడ తోమా గారు వచ్చి ఇతను ఉన్న దయ్యమును వెళ్ళగొడతాడు. చూడండి పిల్లలు. ఇప్పుడు
అపవాది, నువ్వు ఎందుకు వస్తున్నావు? నీ బాబుని ఎందుకు పీడిస్తున్నావు?
ఇక్కడ ఎందుకు?
తోమా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా పని నేను చేసుకుంటున్నా కదా. ఏ వెళ్ళిపోరా ఇక్కడి నుంచి, వెళ్ళిపో. ఏ నాకు కావాలి. ఏ తోమా, నేను అంటాను. ఏ
ఏ అపవాది, యేసు రక్తంతో కడగబడిన కుమారుడు, నీకు అధికారం లేదు కుమారునిపై, విడిచి వెళ్ళిపో.
అయ్యో.
అపవాది నిన్ను పట్టి పీడిస్తుంది. యేసునామములో ప్రార్థన చేయగా నిన్ను విడిచి వెళ్ళిపోయింది. బాగుంటుంది.
తోమా గారు ఇక్కడ దయ్యం వెలగొట్టిన తర్వాత తమిళనాడులో ఉన్న మైలాపూర్ అనే ప్రాంతముకు దేవుని సువార్త చేయడానికే వెళ్ళుచున్నారు. ఇక్కడి నుంచి ఈ మైలాపూర్లో ఏమి జరిగిందో ఇక్కడి నుంచి ఒక వీడియో చూద్దాం ప్రియులారా. ఇక మైలాపూర్లో రాజుగారికి ఇద్దరు కొడుకులు ఉంటారు. వారి కొడుకులకి ఇద్దరు కూడా ఒక దయ్యం పట్టినట్టుగా వారు ప్రవర్తిస్తుంటే ఇక్కడ చూడండి పిల్లలు, ఒకసారి వారిద్దరు కూడా ఏ విధంగా బాధపడుచున్నారో దయ్యం పట్టుకొని. అయ్యో అయ్యో, ఏంటిది, మా రాజుగారి కొడుకులు ఏంటి ఈ విధంగా ఉన్నారు అండ్ వెంటనే ఈ విషయాన్ని నేను రాజుగారికి చెప్పాలి.
ఏంటి భట్టుడా, ఏం మాట్లాడుతున్నావు? మా ఇద్దరు కొడుకులకి దెయ్యం పట్టుకోవడం ఏంటి? సర్లే, ఇప్పుడు ఏం చేద్దాం? తోమా గారు వచ్చారు కదా, ఆయన పిలిపిద్దాం ఒకసారి. మొన్న జరిగిన సంఘటనలో కూడా ఆయన అపవాదిని విడిపించాడు కాబట్టి ఆయన పిలవడము సంభవమే. సరే, ఆయన పిలుద్దాం. భద్రుడా, వెళ్ళి తోమా గారిని పిలుచుకురా.
చిత్తం రాజా, ప్రణామములు. తోమాగారు, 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 తోమాగారు,
ఎవరు?
తోమాగారు, మా రాజుగారు మిమ్మల్ని పిలుస్తున్నారండి. మా రాజుగారు ఇద్దరు కొడుకులకి దెయ్యం పట్టిందండి. మీరు ఒకసారి వచ్చి చిన్న ప్రార్థన చేయండి.
సరే, వస్తున్నానని చెప్పండి మీ రాజుగారు.
అలాగేనండి.
రాజుగారు పిలిపించారంట కదా.
తోమా గారు, మీరు ఒక ప్రదేశంలో దయ్యాల్ని అపవాదుల్ని విడగొట్టించిన విషయము మేము విన్నాము. అదే రీతిగా ఇప్పుడు మా కొడుకులు కూడా అపవాది సాతానుగాడి క్రియలు మా కొడుకుల మీద పనిచేస్తున్నాయి. కాబట్టి దయచేసి మీరు యేసునామంలో ప్రార్థన చేసి ఆ దెయ్యాల్ని అపవాదుల్ని వెళ్ళగొట్టండి.
సరే రాజుగారు, మీ కుమారులు ఎక్కడ ఉన్నారో చూపించండి.
ఇదిగోండి మా కుమారుడు, చూడండి ఎలా బాధపడుతున్నారు. మీరు ప్రార్థన చేసి దయచేసి యేసునామంలో భూతాలను వెళ్ళగొట్టించండి.
ఎవరు మీరు? ఈ బిడ్డలను ఎందుకు పీడిస్తున్నావు?
ఏ తోమా, ఏ మొన్న అలాగే నన్ను అడ్డగించావు, ఇప్పుడు కూడా నన్ను అడ్డగిస్తున్నావు. ఏ నువ్వు ఎలాగైతే నీ దేవుడైన గురువు చెప్ప నీ గురువు చెప్పిన పనిని ఎలా చేస్తున్నావు, నా గురువు చెప్పిన పని నేను చేస్తున్నాను. ఆ పని నేను చేయకపోతే నన్ను నాశనం చేస్తాడు. ఏ తోమా, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
లోకంలో యేసు రక్తంతో కడగబడిన మానవుణ్ణి పీడించడానికి మీకు అధికారం లేదు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయుచుండగా యేసు నామములో ఈ కుమారుని విడిచిపోమ్మని ప్రార్థన చేస్తున్నాను. విడిచిపోండి.
ఈ తోమా గారు నన్ను ఇక్కడ పని చేసుకొని ఇవ్వట్లేదు. ఏ నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను. ఏ నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను.
ధన్యవాదములు తోమా గారు, మీరు వచ్చి మా పిల్లల్లో ఉన్న దురాత్మని వెళ్ళగొట్టినందుకు మీకు ధన్యవాదములు. ఇక నుంచి మీరు నిర్మోహమాటం లేకుండా మీ దేవుని సేవలో ఏ సహాయం ఉన్నా వచ్చి మమ్మల్ని అడగండి, మేము చేసి పెడతాము. ఇప్పుడు మేము చూసి ఉన్నాము మీ దేవుడు గనుడు, కాబట్టి మీరు ఏ సహాయం ఉన్నా మమ్మల్ని అడగండి, మేము కూడా బాప్తిస్మం పొంది దేవుణ్ణి సేవిస్తాము.
మంచిది రాజుగారు, దేవుని సేవలో ముందుకు వెళదాము. నాకు సెలవు ఇప్పిస్తారా?
బయలుదేరండి.
సెలవు రాజుగారు. ఈ లోకంలోనికి నరుడుగా వచ్చిన యేసుక్రీస్తు వారు సర్వలోకంలో ఉన్న మానవుని రక్షించడానికి తన రక్తమును ప్రాణమును ధారపోసి మనందరి కొరకు శిలువ మరణం పొంది మన కొరకు ప్రాణం పెట్టి మనలను ఆ రాజ్యంలో తీసుకుని వెళ్ళడానికి మరల రెండవసారి పెళ్లి కుమారుడిగా రాబోతున్నారు. గనుక ఇదే మనకు అనుకూల సమయం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ దేవుని నామములో విశ్వసించి బాప్తీసం పొంది ఆయన రాకడకు సిద్ధపడతారని అందరికీ కూడా దేవుని నామంలో మనవి చేయుచున్నాను.
మొన్న తోమా గారు వచ్చారు కదా, ఆయన ఇలా చెబుతున్నాడు. అదేమిటంటే వ్యభిచారం చేయడం, కామ కోరికలు ఉండకూడదు, లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు, అవి బైబిల్కి విరుద్ధం అని చెబుతున్నారు. అందరూ మారుతున్నారు.
రాజుగారు అన్నాక చాలామంది భార్యలు ఉంటారు, ఉపపత్నులు కూడా ఉంటారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళకి చెప్పాడంటే రేపన్న రోజు నా దగ్గర కూడా వస్తాడు ఈ తోమ. కాబట్టి ఈ తోమా గారిని ఏదో ఒకటి చెయ్యాలి.
రాజుగారికి తోమా గారికి ఇందు విషయంలో చిన్న గొడవ వచ్చింది కనుక వెంటనే రాజుగారు తోమా గారిని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆయన్ని తోమా గారిని భయపెట్టే సమయంలో తోమా గారు కొండపైకి వెళ్ళి ఒక గుహలో మోకరించి ప్రార్థన చేయించు ఉండగా కొంతమంది దుండగులు వచ్చి ఆయన్ని తోమగారిని ప్రార్థన చేసుకుండగా కొంతమంది వచ్చి దుండగులు వచ్చి వా ఆయన్ను పొడుస్తారు.
పొడిచిన సమయంలో ఆయన బాధను తట్టుకుంటూ ఆ బాధను తట్టుకుంటూ ప్రియారా ఆయన బల్లెములతో ఆ తోమా గారు పొడిచిన తర్వాత ఆయన ఆ విధంగా కుప్పకూలి పడిపోతారు. అలా పడిపోతారు. తోమా గారు ఇక్కడ అలాగ పాకుతూ వెళ్ళి ఒక సిలువను పట్టుకొని ఆయన కౌగులించుకొని, ప్రభువా నా ఆత్మను మీ దగ్గర చేర్చుకోండి అని చెప్పి తోమా గారు చనిపోతారు ప్రియులారా. ప్రియులారా, ఈ తోమా గారు చనిపోయిన తర్వాత దాదాపుగా దేవాలయంలో తొంభై మూడు సంవత్సరములు పరిచర్య జరగలేదు. ఎందుకంటే ఈ తొంభై మూడు సంవత్సరములు దేవుని పరిచర్య జరగలేదు. ఇక్కడ బాజార్ అనే మాంత్రికుడు ఇక్కడ క్రైస్తవ కుటుంబాలలో ఒక విభేదం పుట్టించి విభేదాలు పుట్టించి తన మంత్రము చేత తన కుయుక్తుల చేత అతను నాశనం చేసిన వాడిగా కనబడతాడు. దాదాపుగా ఈ తోమా గారు నూట యాభై కుటుంబములు రక్షించ రక్షించగా ఈయన చనిపోయిన తర్వాత ఈ యొక్క ఈ యొక్క ఈ మాంత్రికుడు తన కుయుక్తుల చేత ఇందులో అరవై నాలుగు కుటుంబములు మాత్రమే క్రైస్తవులుగా ఉంటే తొంభై మూడు కుటుంబములు ఈ యొక్క దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోయిన వారికి కనబడతారు ప్రియులారా. తర్వాత ప్రియులారా, కొంతకాలం తర్వాత చూసినట్లయితే రాజుగారు కొడుకుకు దయ్యం పట్టిన వారికి కనబడతాడు. ఈ దయ్యం పట్టినప్పుడు ఈ రాజుగారు ఏం చేస్తారంటే ఆనాటి కాలంలో ఆ యొక్క మాంత్రికులైన వారిని, కుయుక్తులైన వారిని అందరిని తీసుకొచ్చి ఆ యొక్క దయ్యంని వెళ్ళగొట్టమని వారి వారితో చెప్పగా ఎవరు కూడా వారిలో ఉన్న దయ్యాన్ని ఎవరు కూడా ఆ దయ్యమును పారదోలలేకపోయారు. రాజుగారు కొడుకుని స్వస్థపరచలేకపోయారు ప్రియులారా. తర్వాత చూసినట్టయితే రాజుగారికి తోమాగారు గుర్తుకొస్తారు. ఆనాటి కాలంలో తోమాగారు బ్రతుకున్నప్పుడు ఆ యొక్క రాజుగారి యొక్క ఇద్దరు ఇద్దరు కొడుకులకి ఆ యొక్క తోమాగారు ప్రార్థన చేయగానే ఆ దయ్యములు కేకలు వీసుకుని వెళ్ళిపోయినట్లుగా వారిద్దరు స్వస్థపరచమన్నట్టుగా ఆ మాట గుర్తొస్తుంది రాజుగారికి. ఇప్పుడు నా కొడుకుని స్వస్థపరిచేవారు ఎవరంటే తోమాగారు. ఆ తోమాగారు చనిపోయాడు కనుక ఆ తోమా దగ్గరికి వెళ్ళి తోమా గారిని పాతి పెట్టిన ఆ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి సమాధి తవ్వి ఆ సమాధి నుంచి చూస్తే అది ఖాళీ సమాధిగా కనబడుతుంది. అప్పటికే తోమా గారి యొక్క అస్థికలు ఆ యొక్క అస్థికలు అన్ని కూడా సిరియనులు సిరియన్ మతబాధకులు ఆ యొక్క హేడెస్కు తరలించ తరలించేట్టుగా కనబడుతుంది ప్రియులారా. తర్వాత ఈ రాజుగారు ఏమి చేయలేక అయ్యో ఏమి లేదని చెప్పేసి ఆ సమాధిలో ఉన్నటువంటి కొంచెం మట్టిని ధూళిని తీసుకొచ్చి తన కుమారునికి ఆ యొక్క రాస్తే స్వస్థపరచబడతాడు అనే ఒక ఆలోచన కలిగి ఒక విశ్వాసం కలిగి ఆ యొక్క సమాధి ఆ యొక్క తోమా గారు ఉన్న ఆ సమాధి ఖాళీ సమాధిలో నుంచి కొంత మట్టిని దుమ్మును ధూళిని తీసుకుని వచ్చి ఆ కుమారుడికి ఆ ఒంటిపై రాయగానే ఆ ఒంటిపై రాయగానే ఆ కుమారుడు లేచినట్టుగా కనబడుతుంది. రాజుగారి యొక్క కుమారుడిలో ఉండే ఆ దయ్యము వెళ్ళిపోయినట్లుగా మనకు కనబడుతుంది. అప్పుడు ఈ రాజుగారు అయ్యో ఈ తోమాగారు మనం చంపించేసామే, ఈ తోమాగారు నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఆయన బోధించిన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు, ఆయన జీవగల దేవుడు అని చెప్పేసి ఈ రాజుగారు అప్పుడు కళ్ళు తెరుచుకొని అప్పుడు విశ్వాసం పొందుకొని అప్పుడు ఈ రాజుగారు కూడా ఆనాటి కాలంలో అందరికీ కూడా క్రైస్తవ క్రైస్తవులుగా మార్చడానికి ఇక యేసుక్రీస్తు వారి గురించి సువార్త చేయడానికి ఈ రాజుగారు అలాగే వీరందరూ కూడా మరలా దేవుళ్ళలోకి వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. తమిళనాడు ప్రాంతంలో థామస్ గారు చనిపోయిన తర్వాత మరలా అక్కడ క్రైస్తవం మరలా మరలా స్థాపించబడింది. అందరికీ మరణాత. ప్రియులారా, యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్నటువంటి తోమా గారు, ఆ యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒక శిష్యుడైనటువంటి తోమా గారు మన ఇండియా దేశంలోకి వచ్చి, ఇండియా దేశంలో తమిళనాడు వచ్చి మద్రాసులో ఈ యొక్క ఈయన చేసిన సేవను మేము ఈ వీడియో తీసాము. ఈ వీడియోలో ఏదైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. అంటే ఈ వీడియోని బట్టి తోమా గారి గురించి కొన్ని విషయాలు తెలుస్తాయి అని అని మాత్రం మేము మేమందరం కూడా యాక్ట్ చేసి మేము తీసి ఉన్నాము. ఎవరిని కూడా కించపరిచి తీసిన వీడియో మాత్రం కాదు ప్రియులారా, అది గమనించండి. మేమందరం కూడా దేవుని చర్చికి వెళ్తాము. దేవుని చిత్తమైతే మరి ఒక వీడియోలో మేమందరం కూడా పాల్గొని మరి ఒక వీడియో తీస్తాము. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ మరణాత.